ఫ్రెండ్స్, ఇక్కడ ఆవులు కావాలంటే మనకైతే అవసరం ఉన్న వాళ్ళైతే ఫోన్ చేయండి. మనకైతే అవసరం లేని వాళ్ళైతే కాల్ చేసి డిస్టర్బ్ చేయకండి అనమాట. మనకైతే ఇక్కడ మీకు అవసరం ఉంటేనే కాల్ చేసి ఆవులు కొనండి. మనకి ఇప్పుడు ఇక్కడైతే యాభై వేల నుంచి గత మనకి ఇక్కడైతే ఒక లక్ష ఐదు వేల వరకు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఇంకొక లోడ్ అయితే వస్తాయన్నమాట నైట్కి అయితే చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే అన్న ఎవరన్నా ఇది మామిడిపల్లి.
మామిడిపల్లి.
మనకి ఇది sardharnagar నుంచి ఎంత వస్తానో ఇక్కడ?
పది కిలోమీటర్లు.
పది. మన తానే ఇప్పుడు ఎన్ని ఆవులు లోడ్ తినేనా?
పది పది మళ్ళీ ఇంకో లోడు రాత్రికి వస్తుంది.
పది అంటే నైట్కి వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నైట్కి అయితే ఇంకా అది నైట్కి వచ్చే లోడ్ల ధరలు ఎంత నుంచి ఉన్నాయన్నా?
యాభై నుంచి ఉన్నాయి.
యాభై నుంచి ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఆవుల దగ్గర ధరలు ఎంత ఉన్నాయన్నా?
ఇవి డెబ్బై నుంచి లక్ష వరకు ఉన్నాయి.
డెబ్బై నుంచి లక్ష వరకు ఉన్నాయి. నైట్కి వచ్చే లోడ్లో యాభై నుంచి ఉన్నాయి. ఓకే, మనకి ఇది జెర్సీ అన్న?
జెర్సీ.
ఇవి మనకి ఇది డెలివరీ అయిపోయిందన్న?
కాలేదు.
అవ్వలేదు. ఎంతసేపు పెట్టుకోవచ్చు అన్న?
వారం పది రోజులు పట్టవచ్చు.
వారం పది రోజులు అయితే పడతా ఉంటా ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఇది అంటే నైట్కి ఇంకొక లోడ్ వస్తుంట. అంటే అది ఎక్కడ నుండి వస్తుందన్న లోడు?
పుంగనూరు.
పుంగనూరు నుంచి అయితే వస్తుందన్నమాట. కొంచెం చూసారా, మనకైతే పుంగనూరు నుంచి కూడా వస్తుందంట. మనకైతే అది ఆ యాభై వేల నుంచి అయితే ఉందన్నమాట. మనకైతే ఆ ఆవులు అయితే ఇక్కడ వచ్చినాక నైట్కి అయితే వచ్చాయన్నమాట. ఇక్కడైతే ఆవులు అయితే అంటే ఇది డెలివరీ సమయం చెప్పాడన్న ఇది
వారం పది రోజులు పట్టవచ్చు.
ఇదా వారం పది రోజులు అయితే ఉంటా అంట ఫ్రెండ్స్ డెలివరీ సమయం అయితే. దీన్ని పొడుగు చూపిస్తారండి, పొడుగు నరాలు అన్న. దీని దిగితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఎనిమిది వరకు ఇవ్వచ్చు.
ఎనిమిది వరకు. ఫ్రెండ్స్, ఇక్కడ ఎనిమిది వరకు అయితే ఇవ్వచ్చు అంట మనకైతే పాలు అయితే. మనకి ఇది ధర ఏం చెప్తారన్నా?
డెబ్బై ఐదు వేలు చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
డెబ్బై వేలు వస్తుంది.
డెబ్బై వేలకు వస్తుంది ఫైనల్ రేట్ అయితే. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా మనకైతే అండ్ దీని దగ్గర అయితే ఆరు నుంచి ఏడు వరకు అన్న
ఎనిమిది వరకు ఇవ్వచ్చు.
మెయింటెనెన్స్. ఫ్రెండ్స్, మంచిగా మెయింటెనెన్స్ చేస్తే ఎనిమిది వరకు కూడా ఇవ్వచ్చు అంట. దీని పొడుగు చూస్తే అర్థమైపోతుంది మనం అయితే. ఇంకా అయితే ఇది జెర్సీగా అన్న?
జెర్సీ.
ఇది సెకండ్ లాక్ వచ్చినా?
సెకండ్ ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు ఉందంట ఫ్రెండ్స్. మనకైతే సెకండ్ లాక్ వచ్చిన. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ అన్న. రెండవ కథ అయిపోయినా?
ఈ మూడో ఈత.
మూడో ఈత. మనకి ఇది జెర్సీ అన్న?
జెర్సీ.
ఇప్పుడు మూడో ఈత మనకి డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయింది, మూడు రోజులు అయింది.
ఎన్ని రోజులు అవుతుందన్న? మూడు రోజులు అవుతుంది. ఈ దూడ అదేనా అన్న?
అదే దూడ.
ఫ్రెండ్స్, ఇక్కడ దూడ ఉందన్నమాట. ఇది ఆడదా మోదన్న?
ఆడది.
ఆడదూడ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇది అంటే పొద్దుగాల పొద్దు మీకు ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది ఇప్పుడు పూటకి.
అన్న మురుపాలా?
మూడు రూపాయలు.
అంటే మంచి పాలు ఎంతవరకు ఇవ్వచ్చు అన్న?
ఎనిమిది వరకు ఇవ్వచ్చు.
ఎనిమిది వరకు. ఫ్రెండ్స్, ఇది అయితే మనకి జెర్సీ అంట. ఇప్పుడు డెలివరీ అయిపోయిందంట. మూడో లాక్ వేసిందంట మనకు వచ్చేసి. ఇది మనకి ఆర్ఆర్ వరకు అయితే ఇస్తుందంట మురుపాలు అయితే. అండ్ మంచి పాలు అయితే ఒక ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనం మంచిగా మెయింటైన్ చేస్తే తొమ్మిది కూడా ఇవ్వచ్చు. దీని పొడుగు వచ్చి అర్థమైపోతుంది అంకల్ అయితే. అండ్ చూడొచ్చు అంకల్ అట్టర్ చూడండి. ఓకే, మనకి మూడు రూపాయలు అయితే మనకైతే ఆర్ఆర్ లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. ఇప్పుడు నరాలు చూడండి మనకు వచ్చేసి. ఓకే, దీని ధర ఏం చెప్తారన్నా?
తొంభై వేలు చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు. ఏమైనా తగ్గుతానా రైతులు వచ్చి మాట్లాడితే?
డెబ్బై వేలకు వస్తాయి.
డెబ్బై వేలకు వస్తుంది. కొంచెం చూసారా, మనకైతే ఎనిమిది ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మంచి మెయింటెనెన్స్ చేస్తే. ఓకే, నెక్స్ట్ దొరికితే వెళ్ళిపోన్నాను మళ్ళీ.
పడి వాళ్ళు.
చూడొచ్చు, బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఈ మూడో ఈత.
మూడో ఈత.
HF.
HF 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 cross అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్ మనకు వచ్చేసి. ఇంకా అట్టర్ చూడండి మనకు వచ్చేసి. ఇది డెలివరీ అయిందన్న?
కాలే డెలివరీ.
అవ్వలేదు, డెలివరీ అయితే అవ్వలే అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ ఇంకా అట్టర్ చూడండి మనకైతే. అండ్ దీని అయితే ఎంతవరకు చూసాను పాలే?
పది నుంచి పన్నెండు వరకు ఇవ్వచ్చు.
పది నుంచి పన్నెండు వరకు. ఓకే, మనకి ఇది ఎంత సమయం పడతానా డెలివరీకి?
పదిహేను రోజులు పట్టవచ్చు.
పదిహేను రోజులు అయితే పడతా అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి డెలివరీ సమయం అయితే. అండ్ చూడొచ్చు అట్టర్ చూడండి అండ్ ముంగలు చూడండి. థర్డ్ లాక్ ఇచ్చినా?
థర్డ్.
ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ ఇచ్చినామంట మనకు వచ్చేసి. ఓకే, దీని ధర ఏం చెప్తారన్నా?
తొంభై ఐదు వేలు చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న?
తొంభై వేలకు.
తొంభై. ఓకే, మనకి దీని దగ్గర అయితే పది పది పెట్టుకోవచ్చాను.
పది ఇస్తాయి.
పది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే ఒక పూటకైతే. అంటే పొడుగు ఇంకా చేస్తా అనమాట, ఇంకా కొంచెం టైం ఉంది ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు. జెర్సీ అన్న?
HF cross.
HF cross అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి ఇది. అండ్ పొడుగు చూడండి,
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. మనకి ఇది ఏంటంటే డెలివరీ అయిందన్నా?
కాలే కాలే.
అవ్వలేదు. ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా?
పది రోజులు పట్టవచ్చు.
పది రోజులు. డెలివరీ సమయం అయితే పది రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకి ఇది. అంటే దీని అయితే పాలు ఎంత అడుగుతున్నా
ఆరు నుంచి ఎనిమిది వరకు ఇవ్వచ్చు.
ఫ్రెండ్స్? దీని దగ్గర అయితే మనకైతే పాలు అయితే ఆరు నుంచి ఎనిమిది వరకు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ దీని ఇంకా అట్టర్ చూడండి, ముంగల చూపిస్తారండి. థర్డ్ లాక్ వచ్చిన అన్న ఇప్పుడు డెలివరీ అయితే.
సెకండ్ సెకండ్.
ఓకే, సెకండ్ లాక్ వచ్చిన అంట. ఓకే, చూడొచ్చు. ధర ఏం చెప్తారన్న?
డెబ్బై ఐదు వేలు చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న?
డెబ్బై వేలకు.
డెబ్బై. ఓకే ఫ్రెండ్స్, చూసినారు మనకైతే డెబ్బై వేలకైతే వస్తా అంట. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయానండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు. ఓకే, మనకి ఎనభై ఐదు వేలు. మనకి ఇది ఎంతవరకు ఇస్తారా పాలు?
ఎనిమిది నుంచి పది వరకు ఇవ్వచ్చు.
ఎనిమిది నుంచి పది వరకు అయితే ఇవ్వచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఎనభై ఐదు వేలు అంట ఆవు వచ్చేసి. మనకి ఇది డెలివరీ అయిపోయిందా?
కాలే డెలివరీ.
డెలివరీ అయితే అవ్వాలి అంట. ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చా, టెన్ డేస్ అన్న?
One week ten days వెళ్ళవచ్చు అంతే కరెక్ట్గా నీకు తెలియదు.
వన్ వీక్ టెన్ డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. చూడొచ్చు. అండ్ ముంగల చూడండి మనకైతే. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
థర్డ్.
తాడు. ఇప్పుడు డెలివరీ అయితే ఇప్పుడు బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది?
ఇప్పుడు అయితే HF.
HF అన్న. ఇది ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
ఎనభై ఐదు వేలు చెప్పిన.
ఎనభై ఐదు వేలు. ఫైనల్ రేట్ అన్న?
ఎనభై వేలకు.
ఎనభై వేలకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే ఎనభై వేలకు అయితే వస్తా అంట. ఇప్పుడు చూడండి దీని అయితే దగ్గర అయితే తొమ్మిది నుంచి పది వరకు అయితే పెట్టుకోండి పాలైతే. ఇంకా చేస్తా అనమాట ఇంకా అట్టరు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి మళ్ళీ. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఈ సెకండ్ ఆరు పళ్ళు.
సెకండ్ ఆరు పళ్ళు. అంటే ఇప్పుడు సెకండ్ లాక్ వచ్చిన అన్న ఇది డెలివరీ అయితే అయ్యిందా అన్న?
సెకండ్ లాక్ అయితే కాలేదు.
అవ్వలే అంట ఫ్రెండ్స్ మనకైతే డెలివరీ అయితే అవ్వలే అంట. అండ్ పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి. అదే దీని దగ్గర ఎంతవరకు వచ్చిన పాలు?
ఎనిమిది నుంచి పది వరకు ఇవ్వచ్చు.
తొమ్మిది నుంచి పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇంకా లెటర్ చూడండి మనకైతే. ఇది బ్రీడ్ అన్న?
HF cross.
HF cross అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. బ్రీడ్ అయితే అండ్ ఇంకా అట్టర్ చూడండి మనకైతే. ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇది HF క్రాస్ అంట అన్న. దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
తొంభై ఐదు వేలు చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న?
తొంభై వేలు ఫైనల్.
తొంభై వేలు. నేను చూసినారు మనకైతే తొంభై వేలు అయితే ఫైనల్ అంట వచ్చేసి. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న అది యాప్ గురించి చెప్పడన్నా?
ఇది మూడో ఈత.
మూడైతా. ఓకే, ఇది డెలివరీ అయిందన్న?
కాలు డెలివరీ.
అవ్వలేదు. ఇది ఎన్ని లొకేషన్ ఉంటానా?
మూడోది ఉంటుంది.
మూడోది ఫ్రెండ్స్. ఇక్కడ మూడో లొకేషన్ అంట, మూడో వెయ్యితానంట మనకు వచ్చేసి. ఇప్పుడు డెలివరీ అయితే మనకు వచ్చేసి ఇది. అండ్ దీని దగ్గర ఎంతవరకు ఎట్టుకొచ్చిన పాలు?
ఆరు నుంచి ఎనిమిది వరకు ఇవ్వచ్చు.
ఆరు నుంచి ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. ఇంకా లెటర్ చూడండి. డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. వన్ వీక్ లేదా మనకు టెన్ డేస్ అయితే టైం పెట్టుకోండి. అంటే ఇంకా చూస్తే అయిపోతుంది మనకైతే. దీని దగ్గర అయితే మనకు ఒక ఆరు నుంచి ఎనిమిది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే. ఈ బ్రీడ్ HF క్రాస్ అన్న?
HF cross.
HF cross అంట మనకు వచ్చేసి. ఓకే, నెక్స్ట్ దీని ధర ఏం చెప్తారన్న?
ఎనభై ఐదు వేలు చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న?
ఎనభై వేలు.
ఎనభై వేలకు. ఓకే, దీని దగ్గర ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
ఎనిమిది లీటర్ ఖచ్చితంగా ఇవ్వచ్చు.
ఎనిమిది లీటర్లు. ఫ్రెండ్స్ చూసినా మనకైతే ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయిన మళ్ళీ. అన్న ఈ పెద్ద ఒక పనా?
ఇది లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటా?
సెకండే ఉంటుంది.
సెకండ్. ఫ్రెండ్స్ ఇక్కడ సెకండ్ లాక్టేషన్ అవంట మనకు వచ్చేసి. మనకి ఇది ఇది డెలివరీ అయిందా అన్న?
కాలే డెలివరీ.
ఫ్రెండ్స్ దీని పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి. ఇంకా చేస్తే అనమాట చాలా అట్టర్ అయితే చేస్తే అనమాట. మనకి ఇప్పుడు ఏంటంటే దీని డెలివరీ అయితే మనకు ఒక పది రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇది ఎంతవరకు ఇచ్చొచ్చన్న పాలు?
పది నుంచి పది పన్నెండు వరకు ఇస్తుంది.
పది నుంచి పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే. చూడొచ్చు. ధర ఏం చెప్తారన్నా?
లక్ష ఐదు వేలు చెప్పిన.
ఓకే, వెళ్ళిపోనన్న. లక్ష ఐదు వేలు అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే. అంటే చూడొచ్చు, అంకల్ అట్టర్ చూడండి. ఓకే, నెక్స్ట్ లాస్ట్ ఉంది, దాని దగ్గర కూడా వెళ్ళిపోదాము. లాస్ట్ కొత్త పనా?
ఇది ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు ఫ్రెండ్స్, ఆరు పళ్ళు అంట. ఇది సెకండ్ లాక్టేషన్ అంట మనకు వచ్చేసి. ఇది డెలివరీ అయిందన్నా?
కాలే డెలివరీ.
అవ్వలేదు. మనకి ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు దీని ఏదో పాలు?
పది నుంచి పన్నెండు వరకు వచ్చింది.
పది నుంచి పన్నెండు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. మెయింటెనెన్స్ మంచిగా మెయింటెనెన్స్ చేస్తే ఇంకా ఎక్కువ కూడా పెరగచ్చు అనమాట. ఇది పెద్ద అనమాట మనకు వచ్చేసి. ఇది ఇంకా అట్టర్ కూడా బా డెలివరీ అంటే డెలివరీ ఛార్జ్ చెప్పాడన్నా?
పది పదిహేను రోజులు పట్టు.
ఒక పది పదిహేను రోజులు అయితే ఇది అట్టర్ అయితే చాలా చేస్తాయి అనమాట మనకైతే. దీని దగ్గర అయితే పది నుంచి పన్నెండు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. ఒక్కరోజు అయితే మనకు రెండు పూటలు కలిసి మనకి ఇరవై నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది సెకండ్ లాక్టేషన్ అంట ఇది ఇప్పుడు డెలివరీ అయితే మనకు వచ్చేసి. అండ్ దీని ధర ఏం చెప్తారన్నా?
లక్ష ఐదు వేలు చెప్పిన.
లక్ష ఐదు వేలు. ఫైనల్ రేట్ అన్న?
Ninety five.
Ninety five. పది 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 వీధికి ఇస్తా.
ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసినారు మనకైతే పది పది వరకు అయితే పెద్ద అనమాట, పెద్ద సైజ్ అనమాట మనకైతే. చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. Okay, next go.